నీ బ్రేక్ఫాస్ట్ ఏంటి పొద్దున్నే?
ఏంటిది బ్రేక్ఫాస్ట్? కిచిడీను
గోధుమ రవ్వ పెసరపప్పు కిచిడి,
ఉడకబెట్టిన కోడిగుడ్డు.
పెరుగు చట్నీ.
ఇదే నా బ్రేక్ఫాస్ట్ ఇవాళ.
అదే నీకు
ఎప్పుడు చేసేది ఇది?
పొద్దున్న చేసా.
ఫ్రెష్గా చేసేవేంటి? బాగుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు అయితే పిల్లలకి ఒక హాఫ్ కేజీ చికెన్, ఒక హాఫ్ కేజీ మటన్ తెచ్చి అయితే నేను కూర చేస్తున్నానండి. అంటే చికెన్ ఫ్రై చేస్తున్నా, మటన్ ఏమో మామూలుగా గ్రేవీ కర్రీ చేస్తున్నాను అనమాట. ఈరోజు సండే, ఇంకా సరేలే అని చెప్పి చికెన్ మటన్ తెప్పించా. మళ్ళీ చికెన్ మా ఆయన చికెన్ తెప్పిద్దామంటే మా ఆయన తినడని మళ్ళీ మటన్ తెప్పించానండి. ఇంకా అందుకని అన్నం వండి చారు పెట్టాను. ఇంకా చారు అంటే తాలింపు వేస్తున్నా, అన్నం అయిపోయింది. సరే అని కూర పొయ్యి మీద పెట్టేసుకున్నాను కూర కోసం అని చెప్పి. ఉల్లిపాయలు వేగుతున్నాయి మటన్ కోసం. ఇది చారు అయితే తాలింపు వేగంగానే తాలింపు చారు తాలింపు వేసేస్తే అయిపోద్ది పని. దాని మీద చికెన్ ఫ్రై పెట్టేస్తా. సండే స్పెషల్ అయితే ఇదండి మాది. ముందుగా అయితే మీరు వీడియో చూస్తున్న వాళ్ళు మన వీడియోకి ఒక లైక్ ఇచ్చి కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి. పొద్దున్నే అయితే వంట చేసేస్తున్నా అండి, ఎందుకంటే పిల్లలు టిఫిన్ చేయలేదు. ఇంట్లో చేస్తే తింటారు కానీ బయట తీసుకొచ్చింది తినరు. నేనేమో ఇంట్లో చేయలేదండి, ఎందుకంటే మిక్సీ పని చేయట్లేదు. అందుకని పొద్దు పొద్దున్నే వంట చేసేస్తున్నాను. ఇంకా చికెన్ అయితే మటన్ అయితే మగ్గిపోయింది, వాటర్ పోయాలి. చికెన్ అయితే ఇప్పుడే పెట్టా ఫ్రై కోసం. నేను ఆయిల్ వేసి చికెన్ వేసి ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నానండి. మూత పెట్టేస్తున్నా. ఆ వాటర్ అన్ని ఇంకిపోయి బాగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు ఇదైతే చక్కగా మగ్గిపోయింది కదా, ఇందులో వాటర్ పోసేసుకుంటున్నాను. లేత మటనేనండి, అందుకనే కుక్కర్లో పెట్టలేదు, నార్మల్గా పెట్టేసుకున్నా. ఊరు అంత సౌండ్ పెట్టి వచ్చి వీడియో తీసుకుంటున్నాం. ఇదిగోండి, ఇదైతే చక్కగా ఉడికిన తర్వాత దగ్గరకు అయిన తర్వాత గరం మసాలా వేసుకుందాం.
మటన్ టైం పట్టిద్ది అనుకుంటా వండడానికి.
అంటే చాలాసేపు మగ్గించాను, ఇప్పుడైనా అరగంట పట్టిద్ది అది.
ముందు చికెన్ వండేయాల్సింది, చికెన్ వేసుకొని తినేసేవాడు.
మటనే తింటాను అంటున్నారు వాళ్ళు.
మరి లేట్ అయిద్దిగా బాగా.
చారు అన్నం అయిపోయిందిగా, ఎంతలోకి అయిద్దిలే, ఒక అరగంట. బిస్కెట్లు తింటున్నారు ఈలోపు.
చికెన్ ఏం చేస్తున్నావు?
చికెన్ ఫ్రై చేసేస్తున్నాం. మార్కెట్కి వెళ్దాం రేపు.
రేపు వెళ్దాం సోమవారంగా.
కొంచెం వాటర్ ఉన్నాయి, వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు ఉంచాలి. ఇంకొక పది నిమిషాలు పట్టింది. ఇదైతే ఏమీ లేదు, అంటే ఇది మంట తక్కువగా వచ్చిద్దండి, లో ఫ్లేమ్లో వచ్చిద్ది పొయ్యి, అందుకనే నిదానంగా అవుతుంది. దీంతో మనకు అంత కంగారేం లేదు. ఆ కర్రీ అయితే పిల్లలకి అన్నం పెట్టేస్తా. ఇది ఫ్రై అయినా పర్లేదు, నైట్ కన్నా తినొచ్చు, ఏం కాదు. చికెన్ రేట్ ఎక్కువ ఉందని చెప్పి ఇంకా రేపు మార్కెట్కి వెళ్ళి రొయ్యల పచ్చడిది, రొయ్యల పచ్చడి అయితే మొన్న పట్టాను కదండి, ఆల్రెడీ వీడియో ఉంది, అసలు ఎక్సలెంట్గా ఉంది. చాలామంది అడిగారు ఐదు కేజీలు రొయ్యలు తెచ్చి కేజీ పట్టారండి అని చెప్పి, అది కూడా నేను చెప్తాను. అంటే ఐదు కేజీలు రొయ్యలు పడితే మనకు ఐదు కేజీలు రొయ్యలు రావు కదండి. అంటే ఒక కేజీ రొయ్యలు పప్పు, ఒక కేజీ అంత, అంటే ఒలిసిన తర్వాత ఒక కేజీ వెయిట్ అంతా పచ్చడి చేశాను. మిగిలింది ఒక కేజీన్నర ఏమో ఒకరోజు నార్మల్గా వండేసా, ఒక రోజు ఏమో గోంగూర వేసి వండాను అనమాట, కర్రీస్ చేశాను. కొద్దిగానే పచ్చడి అంటే కేజీ పచ్చడి చేశానులేండి. అది చేసిన తర్వాత ఒక హాఫ్ కేజీ అంత పచ్చడి వచ్చింది. అంటే అది వేగిపోయిన తర్వాత కొంచెమే అయిపోయింది కదా అట్లా అనమాట. ఇంకా అందుకని చెప్పి మొన్న చాలా టేస్టీగా ఉందని చెప్పి మా వాళ్ళేమో
చికెన్ పచ్చడి పడదాం అనుకున్నా, కానీ చికెన్ అయితే చాలా రేట్ ఉంది, మూడు వందలు దాటిపోయింది కేజీ. అందుకని చికెన్ని పోస్ట్ పోన్ అయితే చేసాము.
రొయ్యలు కూడా ఆల్మోస్ట్ అంతే రేటు ఉంటాయిలే కానీ అంటే కొంచెం వన్ సెవెంటీ అట్లా ఉంటాయి రొయ్యలు, మంచి రొయ్యలు ఒక మీడియం సైజులో వస్తాయి. కాకపోతే కేజీ వన్ సెవెంటీ, అవి ఒలిస్తే మనకు హాఫ్ కేజీనే వస్తాయి. ఒక్కోసారి అయితే ఫోర్ హండ్రెడ్ గ్రామ్సే వస్తాయి. ఇవైతే హాఫ్ కేజీ వస్తాయి, ఎందుకంటే అక్కడ కాటా న్యాయమైన కాటా అనమాట, హోల్సేల్ మార్కెట్ కదా. వన్ టౌన్ వన్ టౌన్ కదండి, two town Mehndi market, Mahanti Mahanti market, అక్కడ హోల్సేల్లో వస్తాయి, బాగుంటాయి అన్నమాట. అందుకని చెప్పి ఇక రేపు వెళ్ళి తీసుకొద్దామని చెప్పి అయితే మేము అనుకుంటున్నాము. తీసుకొచ్చిన తర్వాత ఇంకా మొత్తంగా అయితే నేను మా ఆయనకి గోంగూర రొయ్యలు ఇష్టం కాబట్టి కొంచెమే తీస్తాను, మిగిలినవన్నీ ఇంకా పచ్చడే పట్టేస్తాను. ఎందుకంటే ఒక నెలంతా వచ్చింది, అలాగా వర్షాకాలమే కాబట్టి కర్రీస్ లేనప్పుడు తినొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపో వచ్చింది. కొంచెం వాటర్ ఉన్నాయి, అసలు ఇది కూడా గ్రేవీ ఉంచొద్దు, మా ఆయనకి ఇష్టం ఉండదు అట్లా.
మొత్తం బైక్లో తెచ్చినట్టున్నాడు, ఇది పనికిరాని బైక్.
ఆహా బాగానే ఉందిలే, సగం మెత్తగానే వచ్చింది, నేను కట్ చేసాగా చూసాగా, బాగానే ఉంది. అంటే ఇవేంటంటే ఇక్కడ డొక్క దగ్గర ఉంటాయి కదా ఆ బోన్స్, అవి మంచివే తింటాయి. ఇంకొక ఐదు నిమిషాలు అయితే అయిపోతే పిల్లలకి అన్నం పెట్టేస్తా. టిఫిన్ పెట్టాల, టైము పదకొండు అయింది. ఇంక ఒక ఐదు నిమిషాలు ఇది అవగానే వాళ్ళైతే అన్నం తినేస్తారు. కొంచెం ఉప్పు తగ్గింది, అందుకని ఉప్పు కలుపుదాంలే అని. టమాటా రసం లాంటిదండి ఇది. ఆల్మోస్ట్ చింతపండు టమాటాలు బాగా కలిపి పిసికి పెడతా అనమాట. ఉత్తి చారే తాగేయచ్చు అన్నంతగా బాగుండిద్ది ఇది. చక్కగా కడుపు నిండా అన్నం తినొచ్చు ఈ చారు వేసుకొని.
టిఫిన్ అయ్యాక తింటారా?
తినేస్తాడంట. ఇది ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి.
చిన్నబాబు తినేస్తావా?
చికెన్ ఫ్రై నేనైతే ఇట్లానే చేస్తాను అండి, క్రిస్పీ క్రిస్పీగా బాగుండిద్ది అని చెప్పి. మామూలుగా అయితే మా ఆయన తినేటప్పుడు అయితే కొంచెం వాటర్ పోసి చేస్తా, అది కొంచెం మెత్తగా జ్యూసీగా ఉండిద్ది. కాకపోతే నాకు ఇలా తినడమే చాలా ఇష్టం అన్నమాట. నేను ఈ చికెన్లో ఉప్పు వేసాను ఆల్రెడీ ఫ్రై చేసేటప్పుడు, పసుపు అది వేసుకోలేదు, ఇప్పుడు వేస్తా పసుపు.
పక్కకి వెళ్ళండి, అసలు మాట్లాడద్దు.
కొంచెం కొబ్బరి పొడి వేసుకున్నానండి సరిపడా. ఇప్పుడు కారం వేద్దాం. ఏంటో వచ్చినాయిగా నీకు ఏటు మోసలే. ఇప్పుడు కొంచెం ఉల్లిపాయ పచ్చిమిర్చి లాస్ట్లో వేస్తాను. ఉల్లిపాయ ఫస్టే వేయకూడదు, బాగోదు, ఆ ఫ్లేవర్ అస్సలు మారిపోద్ది, అస్సలు బాగోదు. ఇట్లా అయితేనే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇది ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దామండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాం కదా. అసలు కరివేపాకు వేయాలి ఇందులో అయితే, కరివేపాకు అస్సలు దొరకట్లేదండి మాకు. చూసుకో తల్లి, చారు ఇక్కడ ఉంది తల్లి.
బాగుందా మటను? మంచిది ఇచ్చాడా?
కొనేది పొడి
ఛార్జింగ్ పెట్టాను అంత క్లియర్గా ఉంది అసలు.
ఇదిగోండి చికెన్ ఫ్రై అయితే చక్కగా అయిపోయింది. నేనైతే చికెన్ ఫ్రై ఎట్లా చేస్తా, అసలు సూపర్గా ఉండిద్ది. ఫుల్ ప్రాసెస్ అయితే నేను మీకు చూపించలేదు, ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాను. ఫైనల్గా రెండు పుదీనా ఆకులు, రెండు కొత్తిమీర ఆకులు అయితే వేసాను, ఎక్కువ వేయలేదు. అంటే ఈ ఫ్రైకి ఎక్కువ ఫ్లేవరు కరివేపాకు ద్వారా వచ్చిద్దండి, కరివేపాకు అయితే లేదు. ఓకే అండి, అయిపోయింది. ఇప్పుడైతే నేను ఆఫ్ చేసేస్తున్నాను పొయ్యి. కాసేపు ఆగి కొంచెం చల్లారిన తర్వాత తినేయడమే. ఇంకా చికెన్ మటన్ కర్రీ ఆల్రెడీ పిల్లలు తినేశారు ఫుల్గా. ఇదైతే చికెన్ ఫ్రై.
చికెన్ ఫ్రై ఏంటిది, గట్టి ఫ్రై చేసావా? నార్మల్గా రోస్ట్ ఫ్రై చేయొచ్చు కదా, బాగుంటుంది.
నీకు మటన్ వండాక అందుకనే మేము మటన్ కర్రీ టేస్ట్ చేస్తావా?
బాగుంది, సూపర్.